ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పై దాడి, దేశమంతా షాక్. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సుప్రీంకోర్టులో సీజేఐ బీఆర్ గవాయ్పై ఓ లాయర్ దాడికి యత్నించారు. కేసు విచారిస్తుండగా డయాస్ వద్దకు వెళ్లి షూ తీసి ఆయనపై విసిరేందుకు ప్రయత్నించారు. భద్రతా సిబ్బంది వెంటనే అడ్డుకొని ఆయనను బయటికి లాక్కెళ్లారు. అయితే ఈ క్రమంలోనే ఆయన సనాతన ధర్మాన్ని కించపరిచే వారిని వదిలిపెట్టం అని బిగ్గరగా అరిచారు. దీనిపై సీజేఐ స్పందిస్తూ మిగతా లాయర్లు తమ వాదనలు వినిపించండి, ఇలాంటివి నన్ను ప్రభావితం చేయవని వ్యాఖ్యానించారు. అయితే ఇదంతా చూస్తుంటే సీజేఐ సనాతన ధర్మం గురించి ఏదైనా మాట్లాడారా? అది లాయర్ ఇష్టం లేక అది దా బి సీజేపై దాడి చేయడానికి ఏమైనా యత్నించారని వా అయితే సమాచారం అందుతోంది. అసలు ఏం జరిగిందనే విషయం అయితే ఇంకా బయటికి రాలేదు. సీజేఐ అసలు ఏం మాట్లాడారు, దానిపై లాయర్కి ఎందుకు అంత కోపం వచ్చింది, దాడి చేసి అంత యత్నం ఎందుకు చేశారనే విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది. చూసారు ఫ్రెండ్స్, latest update చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.